కాంగ్రెస్ ముద్దుబిడ్డ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి కేక్ కట్ చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్. ఆంధ్రప్రదేశ్ పక్షాన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పక్షాన రాజశేఖర రెడ్డి గారు అనేక సేవలు అందించిన ఘనత ఆయనకు దక్కుతుంది. ఆరోగ్యశ్రీ అయితే ఏమి, రైతు రుణమాఫీ అనేదేమి, అనేక సంక్షేమ పథకాలు పర్యవేక్షణ ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఈయన ఎల్లప్పుడూ కాంగ్రెస్ వాది. కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్. ఈయన సేవలు ఎప్పుడు కొనియాడాలని మేము కాంగ్రెస్ పార్టీగా కోరుతున్నాం. అదేవిధంగా నెక్స్ట్ కాంగ్రెస్ వారసత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ జెండా మరొకసారి ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు వీరేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు.
లో వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన విధానం కానివ్వండి, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతేనేమి, మిత్రపక్షంలో ఉన్నప్పుడైతేనేమి, అన్ని విధాలుగా ప్రజలకు అండ మేలు కోరుకొచ్చిన నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ప్రతి ఒక్క రుణమాఫీనైతేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ప్రతి ఒక్క పథకాలు ఆయన పెట్టిన పథకాలు వేరే ముఖ్యమంత్రులు ఎవరు కానీ తీసేయడం జరగలేదు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు వేరే వారు పెట్టిన పథకాలు వేరే రోజు ఆయన తొలగించడం జరుగుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలన మళ్ళీ కొనసాగించాలంటే షర్మిల గారు ముఖ్యమంత్రికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అన్ని విధాలుగా అండగా నిలుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.